కార్తీకపురాణం పదవ అధ్యాయం. అజామిళుని పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు వశిష్ఠుల వారిని చూచి, మునిశ్రేష్ఠ, ఈ అజామిళుడు ఎవడు? వారి పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మంబున ఎట్టి పాపములు చేసెను? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తర్వాత ఏమి జరిగెను? వివరించవలసిందిగా ప్రార్థించెను. అంతా ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజును చూచి ఇట్లు పలికెను. జనక, అజామిళుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తర్వాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామిళును తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామిళుని వినా విమానమెక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయారు. మేము చేయనది లేక చాలా విచారించుచు ఇచ్చటకు వచ్చాము అని భయకంపితులై విన్నవించారు. ఔరా, ఎంత పని జరిగెను? ఎప్పుడూ ఇట్టి విధముగా జరగలేదే. దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చు అని యముడు తన దివ్య దృష్టితో అజామిళుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకొన్నారు. ఓహో, అదియా సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకొని పోయారు. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరు చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగుతుంది. కనుక అజామిళునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజామిళుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒక శివాలయంలో అర్చకుడిగా ఉండేవాడు. అర్చకుడిగా ఉండినను అపురూపమైన అందం చేత, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్టి అయి శివారాధన చేయక శివాలయము యొక్క ధనమును అపహరించుచు శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములు పెట్టకుండా దుష్ట సావాసములు చేస్తూ విచ్చలవిడిగా తిరుగుతూ ఉండేవాడు. ఒకప్పుడు శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదములుంచి పడుకునేవాడు. ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైనది అగుటచే ఆమె భర్త చూచియూ చూడనట్ల నుండి భిక్షాటనకై ఊరూరా తిరుగుతూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడిపేవాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యం కూరలు తీసుకొని అలసిపోయి ఇంటికి వచ్చెను. నాకు ఈ రోజున ఆకలి ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టు అని భార్యతో చెప్పెను. అందులకు ఆమె చీదరించి నిర్లక్ష్యముతో కాళ్ళు కడుగుటకు నీళ్లు కూడా ఇయ్యకుండా అతని వంక కన్నెత్తైనా చూడకుండా అతనిపై మనసు పెట్టకుండా మగుడని కూడా చూడకుండా భర్తకు కోపం వచ్చేలా ప్రవర్తించింది. భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో భార్యను బాదాడు. అంతా ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు తోసి తలుపులు వేసేసెను. అతడు చేయునది లేక భార్యపై విసుగు రావడం వలన ఇక ఇంటి ముఖం పట్టరాదని తలసి దేశాటనకు వెళ్ళిపోయెను. భర్త ఇంటి నుండి వెళ్ళిపోయినాడు కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చొని ఉండగా ఒక చాకలివాడు ఆ దారిన పోతూ ఉండెను. అతనిని పిలిచి, ఓయి, ఈరోజు రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని కోరెను. అంత ఆ చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడతివి, నేను నీచ కులస్థుడును. చాకలివాడిని మీరీ విధముగా పిలుచుట యుక్తము కాదు. నేనిట్టి పాపమును చెయ్యను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయెను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమునకు లోలోన నవ్వుకొని అచ్చటి నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని కడకు వెళ్ళి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధములా బ్రతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమునకు ఒడిగట్టి తిని, అగ్ని సాక్షిగా పెళ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహాపరాధము చేసి తిని అని పశ్చాత్తాపపడింది. ఒక కూలివానిని పిలిపించి.